గోదావరిఖని పవర్ హౌస్ కాలనీలోని స్పెక్ట్రా ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో శనివారం కరాటే బెల్టుల ప్రదానోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాఠశాల కరస్పాండెంట్ శ్యామ్ హాజరై కరాటే బెల్టులు పొందిన విద్యార్థులను అభినందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, విద్యార్థులు చదువుతో పాటు శారీరక దృఢత్వాన్ని పెంపొందించే ఇటువంటి కరాటే వంటి విద్యలు నేర్చుకోవాలని, తద్వారా పిల్లలకు ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారని సూచించారు. పాఠశాల ప్రిన్సిపల్ సాయిలీల మాట్లాడుతూ, ముఖ్యంగా ఆడపిల్లలు చిన్నప్పటి నుండి చదువుతో పాటు కరాటే నేర్చుకోవాలని, తద్వారా మానసిక దృఢత్వం ఏర్పడి జీవితంలో ఎటువంటి సమస్యనైనా సులభంగా ఎదుర్కోవచ్చని తెలియజేశారు.
Good morning, everyone. So today we are conducting karate grading belt test in our Spectra English Medium High School. So in this regard, the parents, they have supported us a lot, and basically I'm very much thankful to our karate master Mondai sir garu for giving his valuable time in our Spectra English Medium High School. So apart from the education, parents, they have to motivate the children to learn the various events, mean whatever the extracurricular activities are there, that also very important for the children to enhance their abilities in all round aspects. So by learning karate, the students can gain the physical fitness as well as their mental ability, and also they can coordinate and mingle with the other society and other children very much.
Two,
అడిగిన వల్లే మాత్రమే స్పందించా. అడిగిండ్రు ఫీలింగ్ అయ్యి మంచిగా అడిగిండ్రు అనే ఫీలింగ్.
Three, four, five, six, seven, eight, nine, 10. Okay, say like this. One, one. Ready? One, two, three, four, five, six, one, two, three, four, five, six, seven, eight, nine, 10.
అనంతరం కరాటే మాస్టర్ బ్లాక్ బెల్ట్ ఏడవ డాన్ మొండయ్య కరాటేలో శిక్షణ పూర్తి చేసుకున్న విద్యార్థులకు ఎల్లో, ఆరెంజ్ బెల్టులను ప్రదానం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు మరియు అధిక సంఖ్యలో విద్యార్థులు మరియు పోషకులు పాల్గొన్నారు.